మాఘ పురాణం పదిహేడవ అధ్యాయంలో ఒకప్పుడు ఇంద్రుడు ఒక ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి శాపం పొందాడు. ఆ శాపం వలన అతనికి గాడిద ముఖం వచ్చింది. సిగ్గుతో అతను పద్మగిరి గుహలో దాక్కున్నాడు. దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి ఇంద్రుని శాప విముక్తి గురించి అడిగారు. శ్రీ మహావిష్ణువు మాఘమాస స్నాన మహిమను వివరించి గాడిద ముఖంతో ఉన్న ఇంద్రుడు మాఘమాసంలో నదీ స్నానం చేస్తే శాపం నుండి విముక్తి పొందుతాడని చెప్పాడు. తన మాటలకు బలపరిచే ఉదాహరణగా విశ్వామిత్రుని కథను కూడా చెప్పాడు. ఒకసారి విశ్వామిత్రుడు ఒక గంధర్వ స్త్రీతో కామక్రీడలలో లీనమై తన తపస్సును కోల్పోయాడు. శాపం వలన అతనికి కోతి ముఖం వచ్చింది. కానీ మాఘమాస స్నానం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించడం ద్వారా అతను శాపం నుండి విముక్తి పొందాడు. శ్రీ మహావిష్ణువు సలహా మేరకు దేవతలు గాడిద ముఖంతో ఉన్న ఇంద్రునిచే మాఘమాస స్నానం చేయించారు. దాని ఫలితంగా ఇంద్రుడు తన శాపం నుండి విముక్తి పొంది తిరిగి తన దివ్యశక్తులను పొందాడు. ఈ కథ మాఘమాస స్నానం యొక్క పుణ్యమహిమను మరియు భక్తి శక్తి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఇంద్రునికి కలిగిన శాపము. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరల ఇట్లనెను: రాజా, మాఘమాస మహిమను వివరించు మరి ఒక కథను చెప్పెదను వినుము. పూర్వము గృత్రుమదుడను మహర్షి గంగానదీ తీరమున నివసించుచు మాఘమాస స్నానం పూజాధికము చేస్తూ తన శిష్యులకు మాఘమాస మహిమను శ్రీ మహావిష్ణువు మహాత్మ్యమును వివరించుచుండెను. జహ్నువను మహాముని మాఘమాస స్నాన మహిమను వివరింపకోరగా గృత్రుమద మహర్షి ఇట్లు పలికెను: సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసం ప్రారంభమగును. అటువంటి మాఘమాసమున నదీ స్నానము అత్యంత పుణ్యప్రదమే కాక పాపనాశం కూడా అగుచున్నది. మాఘమాసమున ప్రాతకాలమున నదీ స్నానం చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడైనట్టుగా పాప విముక్తులగుదురు. ఆ విషయమును వినుడు. పూర్వము తుంగభద్ర నదీ తీరమున అన్ని వేదములను అధ్యయనం చేసిన మిత్రవిందుడను ముని ఒక్కడు ఆశ్రమం నిర్మించుకొని ఉండెను. మిత్రవిందుని భార్య అతిలోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానం చేసి పొడిబట్టలు కట్టుకుని కేశములను ఆరబెట్టుకొనుచుండెను. రాక్షస సంహారమునకై దేవతలతో కలిసి ఆకాశ మార్గమున పోవుచున్న ఇంద్రుడు ఆమెను చూచి మోహపరవశుడయ్యెను. ఆమెను ఎటులనైనా పొందవలెనని నిశ్చయించుకొనెను. రాక్షసులను జయించి తిరిగి వచ్చుచు ఇంద్రుడు ఆ ఆశ్రమంపై భాగమున నుండి మిత్రవిందముని భార్య అందమును ఆమె చేష్టలను గమనిస్తూ ఉండెను. మిత్రవిందముని తెల్లవారుజామున శిష్యులను మేల్కొల్పి వేదపఠనం చేయింపవలయునని తనున్న పర్ణశాల నుండి బయటకు వెళ్ళెను. ఇంద్రుడును ఆశ్రమంలోనికి రహస్యంగా ప్రవేశించి మిత్రవిందను పట్టుకొనెను. విడిపించుకొని పోవుచున్న ఆమెకు తాను ఎవరోనని చెప్పి తన కోరికను తీర్థ తీర్చమని ప్రార్థించెను. ఆమె సౌందర్యమును మెచ్చెను. ఆమెయును కామపరవశమై ఇంద్రుని పొందుకు అంగీకరించెను. కోరిక తీరిన ఇంద్రుడు ఆశ్రమం నుండి వెళ్లేందుకు యత్నించుచుండెను.
అప్పుడే వచ్చిన ముని వానిని పట్టుకొని నీవు ఎవడవని అడిగెను. నేను ఇంద్రుడనని సమాధానమిచ్చెను. మిత్రవిందుడును జరిగిన దానిని గ్రహించెను. నీవు గాడిద ముఖం కలవాడవు అయి స్వర్గమునకు పోలేక భూలోకముననే ఉండుమని శపించెను. తప్పు చేసిన తన భార్యను రాయివై పడియుండుమని శపించెను. ఆ చోటును ఆ ముని ఆ చోటును విడిచి గంగానది తీరమును చేరి అక్కడ తపము ఆచరించి యోగశక్తిచే దేహమును విడిచి పరమాత్మలో లీనమయ్యెను. ముని శాపం వలన ఇంద్రుని ముఖం మాత్రమే గాడిద గాడిద మిగిలిన శరీరం మామూలుగానే ఉండును. అచట ఉండుటకు సిగ్గుపడి పద్మగిరి అను పర్వతమును చేరి అచటి గుహలో నుండి అచట ఉన్న గడ్డిని తిని కాలమును గడుపుచుండెను. అతడట్లు పన్నెండు సంవత్సరములు గడిపెను. రాజైన ఇంద్రుడు లేని స్వర్గంపై రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధం చేయుచుండిరి. దేవతలు రాక్షసులతో యుద్ధం చేయలేకపోయిరి. తమ ప్రభువగు ఇంద్రుని వెతుకసాగిరి. ఇంద్రుని కనుగొనలేక వారు స్వర్గమునకు తిరిగి వచ్చిరి. రాక్షసులు మరలా వారిని తరిమి కొట్టిరి. దేవతలు ఇంద్రుని వెతుకుచు నదీ తీరములయందు సముద్రముల తీరములయందు తిరుగుచుండిరి. అప్పుడు మాఘమాసం అగుటచే మాఘమాసమున నదీ స్నానం చేసి తిరిగి వచ్చు మునులను చూచిరి. మాఘమాస మహిమను ముచ్చటించుకొనుచున్న మునులకు నమస్కరించి, మీరు చేయు వ్రతమేమి, దాని వలన వచ్చు ఫలమేమి అని ప్రశ్నించిరి. మునులు వారిని వారిట్లనిరి. దేవతలారా వినుము, మేము చేయు వ్రతం మాఘమాస వ్రతం. సూర్యుడు మకర రాశి ఎందుండగా ప్రాతకాలమున తటాకమునందు స్నానం చేయుట, శ్రీ మహావిష్ణు పూజ, పురాణ పఠనము, యథాశక్తి దానము, దీని వలన దుర్లభమైన మోక్షం కూడా సులభమగును. మాఘమాసమున చేసిన మాధవ స్మరణ సర్వ పాపములను నశింపజేయును. మాఘమాస స్నానం, పూజ మున్నగునవి చేయువారు వారి అదృష్టము అనంతము. మాఘశుద్ధ చతుర్దశి యందు గోదానము, వృషోత్పర్జనము, తిలదానము, ఆవుపదానము, పాయసదానము, వస్త్ర కంబళముల దానము విష్ణులోక ప్రాప్తిని కలిగించును. శ్రీ మహావిష్ణువు దయవలన సర్వలోకములు సులభములై ఉండును అనుచు మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరించిరి. దేవతలు దివ్యమునుల మాటలను విని మాఘస్నానమును సముద్రమున చేసి శ్రీ మహావిష్ణువును అర్చించిరి. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించెను. మొట్టమొదట జగద్గు జగద్గురువు అగు శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరము, చతుర్భుజములు కలిగియుండెను. శంఖుచక్ర గదాపద్మములు నాలుగు చేతులయందు పట్టెను. పచ్చని వస్త్రమును ధరించి కిరీటముతో మరింత మనోహరముగా నుండెను. కంకణములు, వారములు, వైజయంతిమాల మున్నగు అలంకారములను ధరించి గంభీర మనోహర రూపంతో నుండెను. ఇట్లు సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతలిట్లు స్తుతించిరి.
స్వామి, నీవు జగములకే గురువు గురువువు, వేద వేద్యుడవు. నీ అనుగ్రహం లేనిదే ఎవరునూ నిన్నెంతటి వారైనను ఎరుగజాలరు. చతుర్ముఖములు గల బ్రహ్మవ్యాస మహర్షిని పాదముల మహిమను స్తుతించి కృతార్థులు అయినారు. అట్టి నీకు మా నమస్కారములు. స్వామి, నీవు ఆనంద సముద్రమును పెంపొందించు చంద్రుడవు. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును మోక్షమును అనుగ్రహింతువు. సమస్తమును నీవే వ్యాప్తమై ఉన్నది. నీవు సచ్చిద్రూపుడవు, సత్యవాక్కువు స్వామి. అటువంటి నీకు నమస్కారము. నీవు త్రిమూర్తి స్వరూపుడవై సృష్టి స్థితి లయములను నిర్వహించుచున్నావు. సర్వసృష్టి నశించి జలమయమై ఉన్నప్పుడు మర్రి ఆకుపై పరుండి చిదానంద స్వరూపుడవయ్యుందువు. పరమాత్మ స్వరూపుడవైన నిన్ను నీవు తప్ప మరెవరూ ఎరుగజాలరు. కర్మ ప్రకృతి గుణభేదములను అనుసరించి సృష్టించి వాని యందు ఆసక్తుడవై ఉన్నట్లుండి నిరాసక్తుడవై అద్వితీయ రూపముననున్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడవైన నిన్నెవరునూ ఎరుగజాలరు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, పంచభూతములు అన్నింటినీ సృష్టించిన వాడవు నీవే. ధ్రువుడు, నారదుడు, ప్రహ్లాదుడు, ఉద్ధవుడు మొదలైన ఉత్తమ పురుషులు మాత్రమే నిన్నెరిగి సేవింపగలరు. నీవు జగములకు గురువువు. జగములును నీవే. మాట మనస్సు మున్నగు వానికి అందని నీ రూపమును నిన్ను స్తుతి స్తుతించుట తప్పయే ఏమీయూ చేయజాలని వారము. నాయకుడగు ఇంద్రుని కోల్పోయి రాక్షసులచే అవనా అవమానింపబడిన మమ్ము రక్షింపుము అని దేవతలు పలు రీతుల శ్రీ మహావిష్ణువును స్తుతించిరి. దేవతల యందు జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇట్లనెను: దేవతలారా, ఇంద్రుడు మునిశాపంచే దివ్యశక్తులను కోల్పోయి గాడిద ముఖం కలవాడై పద్మగిరి గుహలలో సిగ్గుపడి దాగియున్నాడు. అతడు ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి దోషం చేసి ముని శాపం నొందెను. పద్మగిరి గోకర్ణ సమీపమునున్నది. పరమ పవిత్రమైన మాఘమాసమున అరుణోదయ పుణ్యకాలమున గార్ధభముఖముడ ముఖుడైన ఇంద్రునిచే నదీ స్నానం చేయింపుడు. అందువలన ఇంద్రుడు గాడిద ముఖమును విడిచి మంచి ముఖం కలవాడై పూర్వం వలె దివ్యశక్తులను పొంది మమ్ము రక్షింపగలడు. కావున మీరు వానిచే మాఘమాస అరుణోదయ పుణ్యకాలమున నదీ స్నానం చేయింపుడని చెప్పెను. దేవతలు శ్రీ మహావిష్ణువు మాటలు విని విస్మితులైరి. స్వామి, మునిశాప పీడితుడైన ఇంద్రుడు కేవలం మాఘ స్నానంచే స్వగ్ధుడగునా? విచిత్రముగానున్నదని పలికిరి. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్నాన మహిమను మీరెరుగ ఎరగకపోవుటచే ఇట్లంటిరి. నేను చెప్పినట్లు చేసినచో ఇంద్రుడు యథా పూర్వరూపమును పొందుటలో ఆశ్చర్యము సందేహము అక్కర్లేదు. పూర్వం విశ్వామిత్ర మహర్షి ఇంద్రుని వలె పాపమును చేసి కపిముఖుడై మాఘస్నానం చేసి పూర్వస్థితి పొందెద పొందెనని చెప్పెను. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపడిరి. ఆ వృత్తాంతమును చెప్పమని శ్రీమన్నారాయణుని కోరిరి. అప్పుడు విష్ణువిట్లు పలికెను, వినుడు.
పూర్వం విశ్వామిత్ర మహర్షి భూప్రదక్షిణం చేయుచు గంగా తీరమునకు వచ్చెను. మాఘమాస కాలం అగుటచే గంధర్వులు తమ భార్యలతో కలిసి గంగా స్నానం చేయవచ్చిరి. అట్లు వచ్చిన దంపతులలో ఒక గంధర్వుడు మాఘమాసమున నదీ స్నానం చేయుచు భార్యను కూడా నదీ స్నానం చేయుటకు రమ్మని పిలిచెను. భర్తతో భూలోకమునకు వచ్చి గంగా తీరమున చేరిన ఆమె, ఈ చలిలో నాకు ఈ చన్నీటి స్నానం బాధాకరము, నేను స్నానం చేయజాలను, మీకు ఆ శక్తి ఇష్టం ఉన్నచో మీరు చేయుడని గంగా స్నానమును నిరాకరించెను. గంధర్వుడు ఎంత చెప్పినను అతని భార్య భర్త మాట వినలేదు, స్నానం చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానం చేసెను. గంధర్వుడి భార్య మాఘస్నానం దూషించి నిరాకరించుటచే ఆమె దివ్యశక్తులను కోల్పోయెను. స్నానం చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరుగు వెళ్ళు సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్యశక్తులతో గంధర్వులు తమ లోకములకు వెళ్ళిరి. గంధర్వుని భార్య గంగా తీరమున దివ్యశక్తులను కోల్పోయి అసహాయురాలై తిరుగుచుండెను. ఆమె అడవిలో తిరుగుచూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూసెను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కామక్రీడలలో తేలియాడుచుండగా మరల ఆ గంధర్వుడు తన భార్యను వెతుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యమును చూచి మండిపడుచు, తపస్వివై ఉండి కూడా ఇలా కామతృష్ణ కలవాడవైనందున నీకు కోతిముఖం కలుగుగాక అని విశ్వామిత్రుని పాషాణమై పడియుండమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేయింది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయం తెలుసుకుని విశ్వామిత్రుని వద్దకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోనై నీ తపశ్శక్తి అంతా వదులుకున్నావు. సరే లెమ్ము, గంగానదిలో స్నానం చేసి నీ కమండలంలో గంగాజలం తెచ్చి ఈ పాషాణంపై చల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానం చేసి విష్ణువుకు విష్ణువును ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణంపై చల్లగా ఆ రాయి పూర్వం గంధర్వ స్త్రీరూపం పొంది గంధర్వలోకమునకు వెళ్ళిపోయెను. పూర్వరూపం నొందిన విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయెను. దేవతలారా, మాఘస్నానము మహిమ మాటలకు అందదు, చాలా గొప్పది. కావున మీరు గాడిద ముఖం కలిగి సిగ్గుపడి పద్మగిరిలోనున్న ఇంద్రునిచే మాఘస్నానమును చేయింపుడు, అప్పుడు అతనికి శాప విముక్తి అగునని శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రుని శాప విముక్తికి ఉపాయమును సూచించెను. మాఘపురాణం పద్దెనిమిదవ అధ్యాయంలో శ్రీ మహావిష్ణువు దేవతలతో మాఘమాస మహిమను వివరించాడు. మాఘపూర్ణిమ నాడు స్నానం పూజ చేసిన వారి పాపాలు నశిస్తాయని, మాఘవ్రతం ఆచరించిన వారు వైకుంఠం చేరుతారని చెప్పాడు. దేవతలు ఇంద్రుని వెతుకుతూ పద్మగిరి పర్వతం చేరుకున్నారు. అక్కడ వారికి ఒక విచిత్రమైన తొండ కనిపించింది.
దానిని బంధించి మరునాడు మాఘస్నానం చేసి ఆ తీర్థాన్ని తొండపై పోశారు. ఆ తొండ దివ్యాలంకారాలు కల స్త్రీగా మారింది. ఆమె తన పేరు సుశీల అని, భర్త చనిపోయిన తర్వాత బంధువుల వద్ద ఉండి భిక్షాటన చేస్తూ జీవించిందని చెప్పింది. మాఘమాస పవిత్ర నదీజల స్పర్శచే ఆమె దేవతత్వం పొంది దేవప్రియ అనే పేరును గాంచెను. దేవతలు ఇంద్రుని ఊరడించి తుంగభద్రా తీరమునకు తీసుకొని వచ్చి మాఘమాసమంతా స్నానం చేయించారు. ఇంద్రుడు శాప విముక్తుడై కృతజ్ఞుడై విష్ణువును స్తుతించాడు. గృత్సమద మహర్షి జహ్నుమునికి మాఘమాస స్నాన మహిమను వివరించాడు. పూర్వం పంపా తీరంలో ధనవంతుడైన వైశ్యుడు ఉండేవాడు. ధన సంపాదన తప్ప ధన వినియోగం అతడు చేయలేదు. పూజ, దానం వంటి మంచి పనులు కూడా చేయలేదు. అందువలన మరణించిన తర్వాత నరకలోకం చేరాడు. అక్కడ కొంతకాలం ఉండి దరిద్రుడుగా జన్మించాడు. దరిద్రుడై మరిన్ని పాపకార్యాలు చేశాడు. చనిపోయి పిశాచిగా మారి సం పంపా తీరంలో మర్రి చెట్టుపై ఉండి అక్కడికి వచ్చిన వారిని పీడించేవాడు. వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతానికి శిష్యులతో వచ్చి మాఘస్నానం పూజలు చేస్తూ శిష్యులకు మాఘమాస మహాత్మ్యాన్ని వివరించేవాడు. మాఘస్నానం చేయనివాడు నరకానికి పోతాడని చెప్పేవాడు. ఆ సమయంలో పిశాచ రూపం పైనుండి కింద పడింది. ఆ పిశాచానికి వశిష్ఠుడు మంత్రోదకం చల్లి పంపాజలంలో మాఘస్నానం చేయించాడు. వశిష్ఠుడు చెప్పిన హరికథలు వినడం వలన, మాఘస్నానం వలన దాని పిశాచ రూపం పోయి దివ్యరూపం వచ్చింది. మాధవుని అనుగ్రహం వలన వైకుంఠాన్ని చేరుకుంది. ఈ కథ ద్వారా మాఘమాస స్నాన మహిమను మనం తెలుసుకోవచ్చు. ఇంద్రుని శాప విముక్తి. శ్రీ మహావిష్ణువు దేవతలతో మరల ఇట్లనెను: దేవతలారా, మాఘమాస మహిమను ఎంత చెప్పినను చాలదు. మాఘపూర్ణిమ నాడు మాఘస్నానం, పూజ మున్నగునవి చేసిన వాని పాపములన్నీ నశించును. మాఘవ్రతమును ఆచరించిన వారు నాకిష్టులు. వారు దేవతలై వైకుంఠమును చేరుదురు. మాఘస్నానం ఆపదలను పోగొట్టి సంపదలనిచ్చును. మాసములలో మాఘమాసం గొప్పది. సూర్యుడు ప్రశా ప్రకాశించు వారిలో గొప్పవాడు. అశ్వత్థ వృక్కం వృక్షం వృక్షములలో ఉత్తమం. దేవతలలో నేను ఉత్తముడను. వేదములు శాస్త్రములలో ఉత్తమం. ద్విజుడు అన్ని వర్ణములలో గొప్పవాడు. రాజులలో శ్రీరాముడు ఉత్తముడు. ఋతువులలో వసంతం గొప్పది. మంత్రములలో రామతారకం ఉత్తమము. స్త్రీలలో లక్ష్మీదేవి ఉత్తమురాలు. నదులలో గంగా ఉత్తమమైంది. పర్వతములలో మేరువు గొప్పది. అన్ని దానములలో ధనదానం గొప్పది. మాఘమాస వ్రతం అన్ని వ్రతములలో ఉత్తమము. మాఘమాస వ్రతం సర్వఫలప్రదము. కృష్ణవేణి, గంగా, కావేరి ఇలా సర్వ నదుల యందును పది సంవత్సరముల పాటు సూర్యోదయ సమయమందు స్నానం చేసిన వచ్చు పుణ్యము మూడు దినములు అరుణోదయ సమయమునందు చేసిన మాఘ స్నానం వలన వచ్చును. మాఘస్నానం చేసి పూజా మొదలగు వానితో వివిధ పుష్పములతో సాలగ్రామ రూపమున నన్ను సాలగ్రామముల రూపమున ఉన్న నన్ను పూజించిన మోక్షం వచ్చును అని శ్రీమన్నారాయణుడు దేవతలకు మాఘవ్రత మహిమను వివరించెను. దేవతలు విష్ణువాక్యమును శిరసావహించి ఇంద్రుని వెతుకుచు పద్మగిరి పర్వతమును చేరుకొనిరి. ఇంద్రుని వెతుకుతూ ఉన్న వారికి చిన్న పాదములు పెద్ద శరీరము కల విచిత్రమైన తొండ ఒకటి కనిపించెను. ఆ తొండ వారిని చూచి భయంకరమగు ధ్వనిని చేసింది. దేవతలు ఆ తొండ ఒక రాక్షస రూపమని తలచిరి. వారు దానిని తీగలతో బంధించిరి. ఎంత ప్రయత్నించినను ఆ తొండ కదలలేకపోయింది. మాఘమాస వ్రతం అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చునని తలచి మరునాడు మాఘ స్నానాధికమును చేసి ఆ తీర్థమును తొండపై పోసిరి. పవిత్రోదకముచే తడిసిన తొండ దివ్యాలంకారములు గల స్త్రీగా మారెను. దేవతలామెను చూచి ఆశ్చర్యపడిరి. నీవెవరవని అడిగిరి. ఆమెయు శాప విముక్తికి సంతసించుచు దేవతలకు నమస్కరించి ఇట్లు పలికెను. నేను సుశీలయను పేరు కలదానను, కాశ్మీరమున నివసించు బ్రాహ్మణుని పుత్రికను. మా తండ్రి నాకు వివాహం చేసెను. నా దురదృష్ట వశమున నా భర్త పెండ్లి జరిగిన నాలుగవ నాడు మరణించెను. మా తల్లిదండ్రులు చాలా ఎక్కువగా దుఃఖించిరి. నా తండ్రి మానవ జన్మం కష్టప్రదము, స్త్రీగా పుట్టుట మరింత కష్టము, బాల్యముననే వైధవ్యమునందుట మరింత కష్టము. ఇట్లు బాల్యమునందు భర్తను పోగొట్టుకున్న ఈమెను చూడజాలను. ఈమెను బంధువులకు అప్పగించి వనమునకు పోయి తపమాచరించుట మేలని తలంచెను. పుత్రిక అయిన నన్ను బంధువుల వద్ద నుంచి నా తల్లిదండ్రులు ఇద్దరూ వనవాసమునకు పోయిరి. అచ్చటనే మరణించిరి. నేనును బంధువుల వద్దనే ఉంటిని. వారి నిరాదరణ ఫలితముగా చూచువారెవరును లేకపోవుటచే భిక్షాటనముచే జీవించుచూ ఉంటిని. నిలువయున్న దానిని భుజించుచు భిక్షలో వచ్చిన మంచి ఆహారములను అమ్ముకొనుచు జీవించుచుంటిని. భక్తి వ్రతము మున్నగు వానిని ఎరుగను. ఉపవాసం అనేదే తెలియదు. ఏకాదశి వ్రతం చేయువారిని చూచి పరిహాసం చేసి తిని. ధనమును దాచి సంపాదనాపరురాలైతిని. నన్ను కోరిన వారికి నన్ను అర్పించుకొనుచు నేను కోరిన వారిని పొందుచు నీతి నియమములను విడిచి దురాచారవంతురాలనై జీవితమును గడిపి తిని. తరువాత మరణించి నరకమును చేరి తిని. అచట పెక్కు రీతుల శిక్షించబడి తిని. పులి, కోతి, ఎద్దు మున్నగు పెక్కు జంతువుల జన్మ నొంది తిని. పెక్కు బాధలను పడి తిని. ఒకనాటి జన్మలో ఐదు దినముల క్రిందటి ఆహారమును ఆకలి కొన్నవానికి పెట్టి తిని పెట్టి తిని. ఆ చిన్న మంచి పని వలన మీరు దయయుంచి నాకు శాప విముక్తిని కలిగించిరి అని పలికెను. మాఘమాస పవిత్ర నదీజల స్పర్శచే ఆమె దేవతత్వమును పొంది దేవప్రియ అని పేరునుగాంచెను.
దేవతలలో ఒకరు ఆమెను వివాహమాడెను. మాఘమాస మహాత్మ్యమును దేవతలు గమనించి విస్మితులైరి. ఇంద్రుని వెతుకసాగిరి. పద్మగిరి గుహలలో వికార రూపంతో తిరుగుచున్న ఇంద్రుని చూచి బాధపడిరి. ఇంద్రుడును వారి చూచి సిగ్గుపడెను, లోనికి పారిపోయెను. దేవతలు ఇంద్రుని చూసి వెంబడించి అతడిని ఊరడించి ధైర్యం చెప్పిరి. నీవు చేసిన పాపములను పోగొట్టుకొనుటకు మహావిష్ణువు నీ శాప విముక్తికి మార్గమును సూచించెను. ఆ ప్రకారం చేయుదుము రమ్మని తుంగభద్రా తీరమునకు తీసుకొని వచ్చిరి. మాఘమాసమంతయు వాని చేత మాఘస్నానం చేయించిరి. ఇంద్రుడును శాప విముక్తుడయ్యెను. కృతజ్ఞుడై విష్ణువును స్తుతించెను. ఇంద్రుడు దేవతలతో కలిసి స్వర్గమున కేగెను. రాక్షసులను జయించి సుఖంగా నుండెను. గృత్రుదమద మహర్షి జహ్నుమునికి ఈ విధముగా మాఘస్నాన మహిమను వివరించెనని పలుకుతుండగా జహ్నుముని, స్వామి, ఈ విష్ణు కథామృతము ఇంకనూ విలవ వినవలెనని ఉన్నది, ఇంకనూ చెప్పమని కోరెను. గృత్రుమదుడిట్లనెను: పూర్వము పంపాతీరమున ధనవంతుడైన వైశ్యుడొకడు కలడు. ధన సంపాదనము తప్ప ధన వినియోగము అతడు చేయలేదు. పూజ దానము మున్నగు మంచి పనులను కూడా చేయలేదు. అందువలన మరణించిన తర్వాత నరకలోకమును చేరెను. అజట కొంతకాలం దరిద్రుడై జనించెను. దరిద్రుడై మరిన్ని పాపకార్యములు చేసెను. మరణించి పిశాచమై పంపాతీరమున మర్రి చెట్టుపై నుండి అచటకు వచ్చిన వారిని పీడించుచుండెను. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతమునకు శిష్యులతో వచ్చి మర్రి చెట్టు సమీపమున నివసించుచు మాఘస్నానం పూజ మున్నగు చేయుచు శిష్యులకు మాఘమాస మహాత్మ్యమును వివరించుచుండెను. అతడు మాఘస్నాన మహిమను వివరించుచు, ఒకనాడు మాఘస్నానం చేసిన వారి సర్వపాపములు సూర్యోదయమును చీకట్లు నశించినట్లుగా నశించును. మాఘస్నానం చేయని వాడు నరకమునకు పోవును అనుచు మాఘమాస వ్రతమును చేయవలసిన విధానమును చేయుట వలన శుభములను, చేయకపోవుట వలన అశుభములను వివరించుచుండెను. ఆ సమయమున పిశాచ రూపం పైనుండి క్రింద పడింది. ఆ పి ఆ పిశాచము వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై చల్లుచు పంపాజలమున మాఘస్నానమును వానిచే చేయించెను. వశిష్ఠుడు చెప్పిన హరికథలను వినుట వలన మాఘస్నానము వలన వాని పిశాచ రూపం పోయి దివ్యరూపం వచ్చింది. మాధవానుగ్రహం వలన వైకుంఠమునకు చేరెను.